Friends, welcome to AH Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియో అనేది చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా డ్వాక్రా మహిళలకు సంబంధించి సీఎం జగన్ గారు అయితే శుభవార్త చెప్పారు. అయితే ఆ శుభవార్త ఏంటంటే, డ్వాక్రా మహిళలకు సంబంధించి ఇక నుండి వీళ్ళు డబ్బులు అనేది కట్టవలసిన అవసరం అయితే లేదని చెప్పేసి కూడా ప్రభుత్వం అయితే చెబుతున్నారండి. అయితే ఏ కారణంగా కట్టనవసరం లేదు, ఎవరు కట్టవలసిన అవసరం అయితే లేదు, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. సో వీడియోను స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి తెలుసుకోండి. అలాగే ఒక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. AP లో డ్వాక్రా మహిళలకు సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్స్ వచ్చినా తెలియజేస్తుంటాను. అయితే దీనికి సంబంధించి మనకు ఇప్పుడిప్పుడే ఒక నోటిఫికేషన్ అయితే వచ్చింది. ఒకసారి ఆ నోటిఫికేషన్ చూపించి మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తానండి. ఇదండి నోటిఫికేషన్. చూసుకున్నట్లయితే మహిళలకు తక్కువ వడ్డీకే రుణాలు అని చెప్పేసి టైటిల్తో ఈ నోటిఫికేషన్ అయితే పబ్లిష్ కావడం అయితే జరిగింది. ఇక్కడ వివరాల్లోకి వెళ్ళినట్లయితే, మహిళా స్వయం సహాయక సంఘాల రుణాల వడ్డీ విషయంలో బ్యాంకులు పునఃపరిశీలన చేయాలి. మహిళలు దాచుకున్న డబ్బుపై కేవలం 4% వడ్డీ ఇస్తున్నారు. వారికి రుణాలపై అధిక వడ్డీ వేస్తున్నారు. దాదాపు కోటి మందికి పైగా మహిళలు ఉన్న ఈ రంగంలో ప్రభుత్వం తీసుకున్న చర్యల కారణంగా ఇక్కడ ఎన్పిఏలు అయితే లేరు అని చెప్పేసి ఇక్కడైతే చెబుతున్నారు. సో ఫ్రెండ్స్, చూశారు కదా, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా డ్వాక్రా మహిళలకు సంబంధించి సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే మరో అడుగైతే వేశారండి. సో ఇక్కడ మనకు మహిళలకు సంబంధించి ఇప్పుడు ఏదైతే రుణాలు ఇస్తున్నారో ఆ రుణాలపై ఎక్కువ వడ్డీ వేస్తున్నట్టుగా ఇక్కడైతే చెబుతున్నారు. ఇప్పుడు మనకేంటంటే 4% వడ్డీ అయితే వేసి ఈ రుణాలు అనేది ఇస్తున్నారండి బ్యాంకుల వాళ్ళు. అయితే మనకు ఈ 4% వడ్డీ కాకుండా మళ్ళీ ఇంకా మనకు వడ్డీ అనేది తగ్గించి ఇవ్వాలని చెప్పేసి సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే బ్యాంకు అధికారులతో ఇక్కడ పునఃపరిశీలన చేయాలని చెప్పేసి చెబుతున్నారు. అయితే దీనికి సంబంధించి బ్యాంకు అధికారులు అయితే మనకు తక్కువ వడ్డీ పైన మహిళలకు సంబంధించి రుణాలు ఇచ్చే యోచనపై అయితే పునఃపరిశీలన అయితే చేస్తున్నారు. సో ఇప్పుడు మనకు తక్కువ వడ్డీ అంటే మనకు 2% కావచ్చు, మనకు 1.5% కావచ్చు. ఈ విధమైన వడ్డీ అనేది వేసి ఇక నుండి ఎవరైతే రుణాలు తీసుకోవాలనుకుంటున్నారో వాళ్ళకైతే తక్కువ వడ్డీతో రుణాలకు సంబంధించి ఈ మనకు అమౌంట్ అనేది ఇవ్వడం అయితే జరుగుతుందండి. అయితే ఇప్పుడు ఎవరైతే ఈ 4% వడ్డీతో మనకు ఆల్రెడీ రుణాలు అనేది తీసుకుని కడుతూ ఉన్నారో వాళ్ళు మాత్రం యాజ్ టీజ్గా కట్టాల్సి ఉంటుందండి. ఎందుకంటే ఆల్రెడీ వాళ్ళు సైన్ అనేది పెట్టి ఉంటారు కాబట్టి, పలానా ఇంత వడ్డీ వేస్తున్నాము, ఇంత అమౌంట్ అనేది తీసుకుంటున్నారు కాబట్టి, సో వాళ్ళు షూరిటీ పైన సైన్ అనేది పెట్టి ఉంటారు కాబట్టి ఆటోమేటిక్గా వాళ్ళు రుణం అనేది కంప్లీట్ అయ్యేంత వరకు వాళ్ళు పే చేస్తూనే ఉండాలి. సో ఇప్పుడు ఎవరైతే రుణం అనేది కంప్లీట్ అయ్యి కొత్తగా రుణాలు అనేది తీసుకోవాలని అనుకుంటున్నారో అలాంటి వాళ్ళకు మాత్రం ఈ తక్కువ వడ్డీ ద్వారా ఏంటంటే వీళ్ళకు రుణ సదుపాయం అనేది కల్పిస్తుంటారు. సో ఇదండి. ఈ విధంగా మనకేంటంటే మనము ఎవరైతే ముందు రుణం అనేది తీసుకొని కట్టేసిన తర్వాత మళ్ళీ కొత్తగా ఎవరైనా లోన్ అనేది తీసుకొని మనకు ముందు వడ్డీ అనేది మీరు కట్టవలసిన అవసరం అయితే లేదు. ముందు మనకి ఏంటంటే 4% వడ్డీ అనేది ఇస్తున్నారు కాబట్టి సో 4% వడ్డీ అనేది మీరు కట్టాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఏదైతే కొత్తగా తగ్గించి ఇస్తారు కాబట్టి వడ్డీ, సో ఆ రేటే మీకు మీ యొక్క లోన్ పైన అయితే వర్తిస్తుందండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతండి. AP లో డ్వాక్రా మహిళలకు సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ తెలియజేస్తూ ఉంటాను. Thanks for watching this video. All.